పంతొమ్మిది వచనం.
కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్హక్కూరే అనబడెను.
దాని పుట్టినోట్లు ఏముంది?
దవడకొండ.
సరిగ్గా చూడాలి. కాదు,
పిలిచినవాడు.
పిలిచిన వాని ఓట. Praise the lord. పిలిచిన వాని ఓట. నా దేవుని ప్రియులారా, సంసోను పిలిచింది ఎవరు? దేవుడు. ఏర్పరచుకున్నవాడు దేవుడు. ఇక్కడ ఏమనుంది? పిలిచిన వాని ఓట. నువ్వు కానీ నేను కానీ ఆత్మీయ స్థితిలో దిగజారిపోతే, ఆత్మీయంగా బలహీనం అయిపోతే, నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తావో, ఆ జీవజలపు ఊట దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన నీలోకి జీవజలాన్ని ప్రవహింపజేస్తాడు. అయితే ఈ సందర్భం మొత్తం మనం చదువుకున్నాం, తెలుసు. సంసోను పరిస్థితి రాను రాను ఎలాగవుతుందంటే, రాను రాను ఎలాగవుతుందంటే బహు పాపంలో పడిపోవటానికి ముందుకెళ్ళిపోతున్నాడంట. వేశ్యలతో సాంగత్యం పెట్టుకుంటున్నాడంట, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నాడంట. ఇశ్రాయేలు ప్రజలకు ఉన్న వాగ్దానం ఏం తెలుసా? అన్య స్త్రీని వివాహం చేసుకోకూడదు, అన్య స్త్రీని వివాహం చేసుకోకూడదు. ఇశ్రాయేలు ప్రజల్లోనే, ఇశ్రాయేలు స్త్రీలలోనే వివాహం చేసుకోవాలి, కానీ అన్ని స్త్రీల వైపు చూడకూడదు. అయితే ఈ సంసోను ఏం చేశాడంటే అన్య స్త్రీల వైపు అన్య స్త్రీల వైపు చూసి వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని చేయరాని తప్పు చేసి తన బలాన్ని మొత్తం ఏమైందంట? పోగొట్టుకున్నాడంట. రెండు కళ్ళు పోయినాయి, రెండు కళ్ళు పోయినాయి. ముందు ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయినాయి, తర్వాత భౌతిక నేత్రాలు మూసుకుపోయినాయి. ఇక సంసోను చూడటానికి అవకాశం లేదంట. సంసోను చూడటానికి ఇక కళ్ళు అతనికి ఇక పొట్టు. ఇలాగా ఒక స్త్రీ చేతిలో చిక్కి బలహీనుడై ఏం చేస్తున్నాడంట? ఏం చేస్తున్నాడు? ఏం తిప్పుతున్నాడు? తిరగలి తిప్పుతున్నాడంట. ఇంకేం చేస్తాడు? అప్పుడు కాలంలో తిరగలు తిప్పడానికి ఆవులను అట్ట కట్టేవాళ్ళు. Praise lord. అవునా? మీరు అప్పుడప్పుడు చూసే ఉంటారు. తిరగ పెద్ద పెద్ద తిరగల్ని తిప్పటానికి, వాటి నుంచి నూనె తీయటానికి ఎద్దులు కానీ ఇలా వాటిని కట్టుతారు. ఆ స్థానంలో ఎవరిని పెట్టారంట? సంసోను. బలవంతుడు, ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి పుట్టినవాడు, ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? దేనివల్ల? పాపంలో పడిపోయి స్త్రీకి ఒక స్త్రీకి తన బలాన్ని చెప్పి బలహీనుడై బలవంతుడు బలహీనుడయ్యాడంట. Praise lord. సంసోను ప పట్టుకోవడానికి వస్తే ఎవరు చిక్కల. పట్టణపు ప్రాకారాలు ఏడబెట్టాడంట. పట్టణపు ప్రాకారాలు తెలుసా? మన ఇంట్లో గుమ్మాన్ని ఎప్పుడన్నా కదిలిచ్చారా మీరు? ఇక్కడ ఒక గుమ్మం ఒకటి ఉంది, చెట్టుకు తలిగించి సిమెంట్ది. దాన్ని కదిలించాలంటే ఒక లోల కాదు, ఇద్దరు లేక ముగ్గురు అవసరం అవుతారు. అవునా? పట్టణం యొక్క ప్రాకారం ఎంత ఉండిద్ది? ఎంత ఉండిద్ది? చాలా పెద్దది, మనం మోయలేం. దాని మీద దాని మీద ఒక బాంబు పడ్డా, దాని మీద ఒక బాణం పడ్డా, ఒక పిరంగి గుండు పడ్డా కూడా అవి పడిపోవంట. ఏంటి? పట్టణం యొక్క ప్రాకారాలు. వాటిని ఏం చేశాడు? ఎత్తుకొని ఎడా కొండ మీదంట, పక్కన కాదు. కొండ మనం ఎక్కడమే కష్టం, అవునా? కొండ మనం ఎక్కడమే కష్టం. పట్టణప్పుడు ప్రాకారాలు తీసుకొని కొండ మీద పెట్టి వచ్చాడంట. ఎంత బలవంతుడు, చాలా బలవంతుడు. కొత్త తాళ్ళు తెగిపోయినాయి. శత్రువుని వెయ్యి మందిని వెయ్యి మందిని సులువుగా చంపినవాడు ఏమయ్యాడంట? ఏమయ్యాడు? బలహీనుడై పాపంలో పడిపోయి శత్రువుకి చిక్కి తిరగలి విసురుతున్నాడంట. తిరగలి విసురుతున్నాడు, బలం మొత్తం పోయింది. దేవుడు ఏం చెప్పాడు? అతడికి నువ్వు అతని తల మీదకి మంగళ కత్తి రాకూడదు, అతని క్షౌరములు కత్తిరించకూడదని చెప్పాడు. కానీ సంసోను ఏం చేశాడు? ఏం చేశాడు? ఒక్క శరీర వ్యామోహం కోసం, లోకంలో దొరికే సుఖం కోసం, లోకం దొరికే ఎంజాయ్ కోసం, లోకంలో దొరికే పాపం కోసం దేవుడు తన మీద ఉన్న ప్రణాళికను, ఉద్దేశాలను, ఏర్పాటును స్త్రీకి అప్పగించి బలహీనుడయ్యాడు. ఈరోజు ప్రస్తుత దినాల్లో కూడా నువ్వు కానీ నేను కానీ అంతే ఉన్నాం. Praise lord. నువ్వు కానీ నేను కానీ అంతే ఉన్నాం. ఎందుకంటే దేవుడు నీ పట్ల నా పట్ల బలమైన ఉద్దేశాలు కలిగే భూమి మీద పుట్టించాడు. Praise lord. తల్లి గర్భమందు పడకముందే మన దినములన్నీ ఆయన గ్రంథంలో లిఖితములు ఆయనే అంట. Yesu Raja అనేవాడు పుట్టకముందే ఇటు ఎన్ని సంవత్సరాలు బ్రతకాలి, వీడిని నేను ఎప్పుడు ఏర్పరచుకోవాలి, వీడి ద్వారా ఏమేం పనులు చేయించుకోవాలి అని ముందే రాశాడు. నా గురించి రాశాడు, నీ గురించి రాశాడు, మనందరి గురించి ఆయన తన గ్రంథంలో రాశాడు. ఈరోజు నువ్వు పుట్టావు, నేను పుట్టా, సంసోను కూడా అందరినీ ఒక ప్రణాళికతో దేవుడు పుట్టించుకున్నాడు. ప్రణాళిక లేకుండా ఎవరు పుట్టరు. Praise lord. ప్రణాళిక లేకుండా ఎవరు పుట్టరు. అయితే మనమందరం ఏం చేస్తున్నాం తెలుసా? ఆ ప్రణాళికలను, ఆ ఉద్దేశాలను, ఆ ఏర్పాటులను ఏం చేస్తున్నామంటే లోకంలో ఖర్చు పెడుతున్నాం. నీ ఆయుష్ని లోకం కోసం ఖర్చు పెడుతున్నావు, నీ ఆరోగ్యాన్ని లోకం కోసం. అయితే మనందరి పట్ల దేవుడు బలమైన ఉద్దేశాలు కలిగే ఉన్నాడు, సంకల్పాన్ని కలిగే ఉన్నాడు. అయితే మనం ఏం చేస్తున్నాం అంటే వాటన్నిటినీ లోకంలో పెడుతున్నాం, లోకంలో అప్పగించాం. నా నా దేవుని ప్రియులారా, మిమ్మల్ని అందరూ ఒక మాట అడుగుతా. దేవుడు స్టార్టింగ్ దినాల్లో నీ మీద ఏ అభిషేకాన్ని అయితే ఉంచి ఉన్నాడో అభిషేకాన్ని నువ్వు కోల్పోయావు.